తెల్లని వస్త్రాల్లో అసలు ఎంత బాగున్నారో. నిజంగా అదొక అదృష్టం అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఆల్రెడీ తమ్మునేలు చూసారు కదండి, అర్థమైపోయి ఉంటుంది మీకు. మూలా నక్షత్రం రోజున విజయవాడ దుర్గమ్మ దర్శనం చేసుకున్నాం అనమాట. మా ఫీలింగ్ ఏంటనేది వాళ్ళ వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. అసలండి కొన్ని కొన్ని మన లైఫ్లో జరిగే సంఘటనలు మన ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. దానిలో భాగంగానే ఈ దర్శనం అనమాట. అస్సలు మేము ఇట్లా నవరాత్రుల్లో దర్శనానికి వెళ్ళాలి అన్న ఆలోచనే లేదండి మాకైతే. పెళ్ళైన తర్వాత నేను ఎన్ని సంవత్సరాలు అయింది కానీ ఎప్పుడూ అసలు నవరాత్రుల్లో దర్శనానికి వెళ్ళలేదండి, ఏ రోజు వెళ్ళలేదు. అది కూడా మూల నక్షత్రం రోజున దర్శనం అంటే మామూలుగా కంటే కూడా చాలా రష్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది మరి మా వారికి ఎందుకు అనిపించిందో వెళ్దాము అని చెప్పి అన్నారు. అందరికీ వెళ్ళటానికి వీలు కాదు కనుక మేమిద్దరం వెళ్ళాం అనమాట. ముందు అక్కడ రష్ చూడండి ఎట్లా ఉందో. ఇలా అసలు మొత్తం అంతా జనసందోహం అండి, ఎటు చూసినా కానీ ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టేసి ట్రాఫిక్ కూడా ఎప్పటికప్పుడు డైవర్షన్స్ అనేవి పెడుతున్నారు ఎక్కడికక్కడ. స్పెసిఫిక్గా ఈ రోడ్స్ ఓపెన్ ఉంటున్నాయి, ఈ రోడ్స్ క్లోజ్ ఉంటున్నాయి అని చెప్పడానికి లేకుండా ఉందన్నమాట. మేము వెళ్ళిన రోజున అంటే మూలా నక్షత్రం రోజునే చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు మధ్యాహ్నం. ఇంకా ఆ టైంలో అంతా బ్లాక్ చేసేయటం మూలంగా ఇంకా రష్ ఎక్కువైందనమాట. ఇంకా మేము కుమ్మరపాలెం సైడ్ నుంచి ఎంట్రీ తీసుకుని వచ్చామండి. అట్లా అయితే ఏంటంటే కొంచెం లైన్ అనేది తొందరగా మూవ్ అయింది. అదే ఇటు గణేష్ టెంపుల్ వైపు నుంచి అయితే కనుక వినాయకుడి గుడి ఉంటుంది కదా బ్యారేజ్ దగ్గర, అక్కడ నుంచి అయితే మొత్తం అంతా అటు తిప్పుకుంటూ వచ్చేసరికి దాదాపుగా దర్శనానికి 10 గంటల దాకా టైం పడుతుందంటండి. మాకు 4 గంటలు అయింది. ఇంకా ఆ రష్లో నుంచుని ఒక పక్కన చెమటలు, ఒక పక్కన ఇది, ఈ లోపల అమ్మవారు ఊరేగింపుకు వచ్చారనమాట. ఆ లైన్లో ఉండగానే. ఈ లోపల అమ్మవారు ఊరేగింపుకు వచ్చారనమాట. ముందు వినాయకుడు, తర్వాత వెనక అమ్మవారు, ఇట్లా ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుకు వస్తారు కదండి, అట్లా తీసుకొచ్చారనమాట.
అసలు వీళ్ళందరూ కోలాటం ఆడేవాళ్ళు వీళ్ళంతా అయితే మాత్రం అసలు ఎంత మంది ఉన్నారు అండి. డిఫరెంట్ డిఫరెంట్గా అలంకరణ చేసుకుని చక్కగా వీళ్ళందరూ కూడా మనకి కనపడతా ఉన్నారు లైన్లో నుంచుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము అటు కుమ్మరిపాలెం సైడ్ నుంచి ఎంటర్ అయ్యాం కనుక సాయంత్రం పూట హారతులు అవన్నీ కూడా చూసుకోగలిగాం అనమాట. సో ఎక్కడికక్కడ అట్లా అనుకోని ఒక పాజిటివ్ ఎనర్జీ అనుకోవచ్చు, అట్లా తెలియని ఇది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి అంతమందిలో ఉండేసరికి. మేము ఎప్పుడు ఏమనుకుంటామంటే దర్శనం అనేది ఎప్పుడు ప్రశాంతంగా జరగాలి, స్పెషల్ డేస్లోనే ఏం అవసరం లేదు, మామూలుగా వెళ్తే మంచిగా చూసుకోవచ్చు దేవుణ్ణి అనుకుంటాం. కానీ అప్పుడు ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ఎనర్జీ వచ్చినట్టుగా అనిపించింది నాకైతే. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇట్లా, ఫస్ట్ టైం వెళ్ళాను కనుక చెప్తున్నా, ఒక ఎనర్జీ వచ్చినట్టుగా అనిపించింది. ఇంక ఇలా మొత్తానికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక కొన్ని క్లిప్స్ అయితే తీసానండి, పెడతాను చూడండి. సో ఎప్పుడు నేను ఇట్లా వీడియోలుగా ఇట్లా ఏ గుడికి వెళ్ళినా తీయను, కాకపోతే ఆ లైటింగ్ అదంతా మీకు కూడా చూపిద్దామని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ సాధ్యమైనంత మట్టుకి తీసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇటు మెట్ల దారి నుంచి బయటికి కిందకు వచ్చామండి. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి అరేంజ్ చేశారు. ఇంకా అందరూ పిల్లలు అసలు ఎంత ముద్దుగా ఉన్నారో చక్కగా చూడడానికి, ఒక్కొక్కళ్ళు ఎంత చక్కగా ఉన్నారో వాళ్ళందరూ అట్లా అలంకరించుకుని రెడీగా ఉంటున్నారు. కొన్నేమో ఆల్రెడీ పెర్ఫార్మెన్స్లు జరుగుతున్నాయండి. సో చాలా హ్యాపీగా అనిపించింది నా ఫీలింగ్ అయితే.
దహసితేక్షణాం శరజాపపాశాంకుశాం. గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం
ఇంకా మూలా నక్షత్రం రోజున మేము దర్శనానికి వెళ్ళాం. ఇంకా అమ్మవారు ఆ తెల్లని వస్త్రాల్లో అసలు ఎంత బాగున్నారో ఇక చెప్పే పని లేదనుకోండి. అట్లా చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే వెళ్ళేవాళ్ళు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఇట్లా ఎప్పుడైనా క్రౌడ్లోకి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకుని, స్పెషల్లీ చిన్నపిల్లల్ని తీసుకుని అయితే మాత్రం వెళ్ళకండి, ఇబ్బంది పడుతారు అనవసరంగా. ఒకవేళ వెళ్ళినా కూడా శ్రద్ధగా వెళ్ళినా కూడా కొంచెం ప్రికాషన్స్ అన్నీ తీసుకుని వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక చిన్న సలహా కూడా, ఇలా క్రౌడెడ్ ప్లేస్లకి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వాటర్ అని మజ్జిగ అని ఇట్లా సప్లై చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఎక్కడికక్కడ డస్ట్బిన్లు కూడా పెట్టారండి. అట్లాగే కాకపోతే ఇప్పుడు వాళ్ళైనా ఎంత మట్టికి వాలంటీర్స్ అయినా ఎంత మట్టికి పనిచేస్తారు, ఎవరి కాళ్ళకి మనకు మనకు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. మనం ఆ తాగిని కొంచెం ఆ డస్ట్బిన్లో పడేటట్టు వేసేస్తే చక్కగా పరిసరాలు అనేవి పరిశుభ్రంగా ఉంటాయి, మనకు కూడా వెళ్ళిన వేరే భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కడైనా కూడా వెళ్ళినప్పుడు ఇలాంటి మీ చుట్టుపక్కల ఎవరైనా అలా ఎడపెడ వేస్తున్నా కానీ భయపడకుండా నిరభ్యంతరంగా చెప్పేసేయండి, తీయండి తీసివేయండి అని చెప్పి అట్లా. ఓకే, నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. అనుకోకుండా అమ్మ దర్శనం ఇట్లా నెల లోపలే మళ్ళీ రెండోసారి జరగటం అనేది నిజంగా అదొక అదృష్టం అనుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఇదేనండి. మీకు కూడా ఎప్పుడైనా ఎలా జరిగితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.